Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. కీర్తనల గ్రంథము అరవై రెండవ కీర్తన ఎనిమిదవ వచనము. దేవుని సన్నిధిలో మన హృదయాన్ని కుమ్మరించాలి. ఈ దినమున మనము దేవుని సన్నిధికి మనం వెళ్ళినప్పుడు, దేవుని నీడను మనం ఆశ్రయించినప్పుడు, మనము ప్రతి విషయము దేవుని సన్నిధిలో కుమ్మరించాలి. మనము దేవుని దగ్గర ఏమీ కూడా దాచిపెట్టలేము. మనుషులు పైరూపాన్ని చూస్తారు, కానీ దేవుడు మన అంతరంగాన్ని చూసేవాడు. దేవునితో మనం మాట్లాడినప్పుడు మన హృదయంలోని ప్రతి సంగతులు ఆయన సన్నిధిలో కుమ్మరించాలి. హన్నా దేవుని సన్నిధిలో తన హృదయాన్ని కుమ్మరించింది. తన చుట్టూ ఎన్నో నిందలు, అవమానాలు ఉన్నాయి. ఎవరు కూడా ఆమె బాధను ఓదార్చలేదు. ఎవరు కూడా ఆమె కన్నీరును తుడవలేదు. కానీ దేవుడు ఆమెను ఓదార్చెను, ఆమె కన్నీటిని తుడిచెను. ఆమె ఒక్క బిడ్డ కోసం దేవుని సన్నిధిలో తన హృదయాన్ని కుమ్మరిస్తే దేవుడు ఆమెను ఆరుగురు బిడ్డలకు తల్లిగా చేసెను. ఇతరులు ఎవరు మనలో ఉన్న బాధను, శ్రమను గ్రహించలేరు. మనలో ఉన్న తప్పుడు ఆలోచనలు, కక్షను కూడా గ్రహించలేరు. కానీ మన సర్వశక్తివంతుడైన దేవుడు మనలో ఉన్న ప్రతి కదలికను ఎరిగి ఉన్నవారు. కావున మన హృదయంలో ఉన్న ప్రతి ఆలోచనను, మంచిది కావచ్చు, చెడ్డది కావచ్చు, ప్రతిదీ ఆయన సన్నిధిలో కుమ్మరిద్దాము. అప్పుడు ఆయన మనకు ఆదరణ కలుగచేస్తాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.